ఇక నిన్న మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చగా మారింది. ఈ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మార్వాడి హఠావో తెలంగాణ బంద్ సక్సెస్. బంద్లో పాల్గొన్న వ్యాపారస్తులు మార్వాడీలకు వ్యతిరేకంగా ర్యాలీలు, గుజరాత్ల దోపిడీ దౌర్జన్యాన్ని సహించమంటూ నినాదాలు, ఆందోళనకారులను అరెస్ట్ చేసిన పోలీసులు. ఇక మార్వాడీలకు సీఎం అమ్ముడుపోయిండు. గతంలో ఆంధ్రుల చెప్పులు మోసిండి, ఇప్పుడు తెలంగాణ అస్తిత్వం కోసం మేము పోరాడుతుంటే అరెస్టు చేస్తున్నాం, మా ప్రాణం పోయినా కొట్లాడతాం, మార్వాడీలో వస్తు బహిష్కరణ చేస్తాం, క్రాంతి దళ అధ్యక్షుడు పృథ్వీరాజ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి నిన్న తెలంగాణ శామనును పృథ్వీరాజును అరెస్టు చేసిన పరిస్థితి చూసాం. సో మొత్తం డే మొత్తం కూడా ఒక నాటకీయమైన పరిణామాలు చోటు చేసుకుని, ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం ఎండమావిల సీరియల్ ఏంది ప్రకటించినట్టుగా ఇక్కడ వీళ్ళది మాత్రం ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, ఒక పోకిరి సినిమాను తలపించే విధంగా వీళ్ళని అరెస్ట్ చేసిన పరిణామం కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణలో అరెస్టులు అనేది చాలా దుర్మార్గంగా జరుగుతున్నాయి. ఈ కేసులు అరెస్టులు ఎప్పుడైతే ప్రభుత్వం మానుకుంటుందో అప్పుడు ప్రభుత్వం సెటరైట్ అవుతుంది. ఇప్పుడు మాట్లాడే వాళ్ళని మాట్లాడేయాలి, ప్రశ్నించే వాళ్ళని ప్రశ్నించాలి, ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపే వాళ్ళని చూపించాలి, ఎవరిది వాళ్లకు పూర్తి స్థాయిలో కూడా వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేయాలి. కానీ అవన్నీ జరగకుండా మార్వాడీలకు సంబంధించి తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ యొక్క వ్యాపారాలు కానీ పన్ను కట్టినంత మాత్రాన్ని ఇక్కడ రాష్ట్రాన్ని ఏదో ఆగం చేసి వాళ్ళ కల్చర్ తెచ్చి ఆగమాగం చేస్తా అంటూ ఊరుకోరు కదా. బతుకమ్మ అనేది ఒకనాడు సప్పట్లతో నుండి ఈరోజు డీజేలు కోలాటాలు ఎక్కడ నుండి వచ్చినాయండి నాకు అర్థం కాదు. ఇట్లా ఆలోచించుకుంటూ పోతే మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల అస్తిత్వం మీద దెబ్బపడుతున్నది కాబట్టి మళ్ళీ అందులో నకిలీ మాలు కూడా అమ్ముతున్నారనే ఆరోపణ, దాంతోపాటు మన బిడ్డల మీద దాడి చేస్తున్నారు, ఎక్కడ చూసినా వాళ్ళే కనబడుతున్నాయి. ఆనాడు ఆంధ్ర గోబ్యాక్ ఎట్లన్నామో ఇలా మార్వాడీలు గోబ్యాక్ అనే పరిస్థితి ఎందుకు వచ్చింది? దానికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తున్నది అంటే ఏం లేదు, మార్వాడీలకు సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళకే సపోర్ట్ ఉన్నదని క్రాంతిదళ అధ్యక్షుడు పృథ్వీరాజ్ చెప్తున్నాడు. ఇక అంతకుమించి ఏముంటుంది, అంతకుమించి ఇంకేముంటుంది? మీరే చూడరు, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో పూర్తిగా కూడా జరుగుతున్న ప్రధానమైన ఎపిసోడ్ ఏంది అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అంశాలు ఉన్నాయి, మీరు ప్రధానంగా కూడా ఆలోచించండి. ఒకటి మేడిగడ్డ విషయం కానీ, దాంతోపాటు ఇక్కడ మార్వాడీల గోబ్యాక్ కానీ, ముఖ్యమంత్రి టాప్లో నిలవడం కానీ, దాంతోపాటుగా ఇటు ఆరోగ్యశ్రీ సేవల బంద్ కానీ, అంటే ప్రధానంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమస్యల వలయంతో అట్టుడుకుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇది మన YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఎందుకంటే వాస్తవాలకు సంబంధించిన ప్రతిదృశ్యంగా మారుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రాష్ట్ర రాజకీయాలలో వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన అస్తిత్వం మీద, ఆత్మగౌరవం మీద, మన తెలంగాణ మీద దెబ్బ కొడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక నుంచైనా మేల్కొని ఓ పక్కన మన మేడిగడ్డకు మరణ శాసనం విధిస్తున్నారు, ఇంకో పక్కన మన అస్తిత్వం, సాంప్రదాయం, మనం పూర్తి స్థాయిలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మీద కూడా దెబ్బ కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ ప్రాంత యువకులందరూ మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైంది.